హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. రాష్ట్రమంతా కూడా షాక్ అయ్యే విధంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఒక సంచలన ప్రకటన అయితే చేశారండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక భారతీయ సమాజంలో మహిళలను సమానంగా చూస్తున్నప్పటికీ కూడా సాంప్రదాయ పక్షపాతాలు కొనసాగుతున్నాయని రాష్ట్రపతి ముర్ము అయితే తెలిపారండి. గత దశాబ్దం నుంచి కూడా మహిళా సంక్షేమానికి బడ్జెట్ కేటాయింపులను మూడు రెట్లు పెంచినట్లయితే తెలిపారు. ఇక స్త్రీ కార్మికుల భాగస్వామ్యాన్ని పెంచడానికి మెరుగైన లింగ నిష్పత్తికి దారితీస్తుందని అయితే పేర్కొన్నారండి. ఇక మహిళా సంక్షేమం, మహిళా సాధికారతకు ప్రభుత్వం సమాన ప్రాధాన్యం ఇస్తుందని అయితే చెప్పారు. మహిళా సాధికారతకు నారీ శక్తి వందన్ అధినియం, మహిళా రిజర్వేషన్ చట్టం ఒక ముఖ్యమైన అడుగని అయితే చెప్పారు. ఇక మన వైవిధ్యం, బహుళత్వంతో మనం ఒక సమ్మిళిత దేశంగా కలిసి కలుదాం, ఇక కదులుదామని దీని దిశగా తప్పనిసరిగా బలోపేతం కావాలని ముర్ము అయితే పిలుపునిచ్చారండి. విశాలమైన దేశంలో సామాజిక అంతరాలు ఆధారంగా అసమ్మతిని రేకెత్తించే ధోరణులను తిరస్కరించవలసి ఉంటుందని గట్టిగా అయితే నమ్ముతున్నట్లు రాష్ట్రపతి అయితే తెలిపారండి. ఇక ఈ విధంగా ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడు ఇది ప్రజాస్వామ్య విధానాన్ని ప్రతిధ్వనిస్తుందని చెప్పి భారతదేశం విజయవంతంగా ఎన్నికలను పూర్తి చేసుకుందని, ఇంకా కొత్త ఆర్థిక సంస్కరణ కొత్త శాఖానికి పునాది పడిందని, భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దే లక్ష్యంలో ఇది ముందడుగని, ఎనిమిది శాతం వృద్ధి రేటుతో వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థ భారత్ ఆవిర్భవించింది. ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించడం గర్వదగ్గ విషయం అని చెప్పి ఆ విధంగా ఈ విధంగా స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ద్రౌపది ముర్ము అయితే ఈ విధంగా మాట్లాడడం అయితే జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.